నువ్వైనా అంతే, అంతే, చూసేవాడు ఎవరైనా అంతే.
ఎవరైనా ఎవరైనా.
సో అందుకని నేను అట్లీస్ట్ చాలా మంది దూరంగా ఉంటారు భయ భయంతో. అఫ్ కోర్స్ ప్రేమ లేని కొడుకు కూతురు ఉండ ఉండరని నాకు తెలియదు, ఉండరు, ఉండరని అనుకోను.
ఉండరు ఉండరు ఉండరు.
కానీ they are unable to communicate. అదే చెప్తున్నా, just go hug your father, kiss him, say I love you. మళ్ళీ మనకు ఒక దరిద్రం ఏంటంటే మన ఇండియన్ అంటే మన మన కల్చర్లో బ్రదర్నో సిస్టర్నో మదర్నో అమ్మ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అమ్మా అని చెప్పడానికి ఏంటి తల్లి అమ్మ అని చెప్పేసి తెలియదు ఆ విషయం. నో, తెలిసినా సరే చెప్పు. It seems to be unnatural, it seems to be ఎట్లుంటుంది అంటే కృతకంగా ఉంటుంది.
ఎస్, కాదు.
నో, కృతకం కాదు, చెప్పు, చాలా సంతోషపడతాడు. You go to your wife and say I love you, you go to your mother and say I love you. అమ్మ నువ్వు అంటే చాలా ఇష్టం అమ్మా నాకు అంటే, ఆ ఏట్రా ఇది కొత్తగా అంటారు వాళ్ళు, ఖచ్చితంగా అదే అంటారు. కానీ లోపల ఎంత ఆనందం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సేమ్ థింగ్ నీకు, నేను నా కొడుకు నా కూతురు నా కొడుకు నానంటే నాకు చాలా సంతోషం ఉంటుంది. అఫ్కోర్స్ నేను అట్లా ఆలోచించాను అనుకోండి, నా కొడుకు అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను, ఏంట్రా ఇది అన్ను.
అదే.
సో that's why మా నాన్న ఈ జన్మనిచ్చినందుకు మేము ఆయనకి ఎప్పుడు కూడా చేయలేకపోయాము. నేను నేను వేసే అంటే మేమేం సర్వీస్ చేసాం, ప్రేమగా చూసుకున్నాం, ఆయనకి అన్నీ చేశారు.
అదే ఆ పార్ట్,
ఆ ఒక్క పార్ట్లో నేను మా నాన్నకి కరెక్ట్గా చేయలేదేమో అని బాధ ఉంటుంది. చాలా బాధ ఉంటుంది, అది ఇంకా పూడ్చలేదేమో నాయన.
అంటే అది అది ఒక చిన్న అదే అవును. అంటే అది ఫాదర్గా ఆయన వైపు నుంచి కూడా ఒక చిన్న ఫెయిల్యూర్ ఏమో కదా, కదా.
కరెక్టే కాదు, no, I cannot say that. I I never never say that because it is him. అది అతను అంతే, అది నువ్వు వెళ్ళాలి, నువ్వు ఎందుకు మాట్లాడావు, వాట్ ఏం అడ్డం వచ్చింది నాన్న అని హగ్ చేసుకుంటే ఈసిరి కొడితే ఓహో తిడతాడు రా నాన్న, నాన్న ముద్దు బిడ్డ హే అంటే అసహించుకున్నాను అలా అన్నాడు కదా. ఏ ఏ తండ్రి అంటాడు చెప్పు? Show me the toughest, అత్యంత కఠినాత్మైన ఫాదర్ కూడా నాన్న అని చెప్పంటే ఎందుకు ఏమంటాడు, చచ్చినట్టు ఒప్పుకుంటాడు.
పిల్లల దగ్గర కరిగిపోతారు, పిల్లల దగ్గర కరిగిపోతారు.
సో మనమే మారాలి. మనం అదేవిధంగా నీ తల్లిదండ్రులు ఏనాడు కూడా విమర్శించదు. Never criticise in spite of మీద మిస్టేక్, వాళ్ళు ఏదైనా దుర్మార్గం తప్పు చేసిన వాళ్ళు విమర్శించారు. You should accept because నువ్వు ఈరోజు అనుభవిస్తున్న ప్రతి ప్రతి ఒక్క సంఘటనకి, విషయానికి, ప్రతి సెకండ్కి వాళ్ళే కారణం. Surrender to them, that's all. నాకు తెలిసి అమ్మా నాన్న లివింగ్ గాడ్స్.
లివింగ్
కొంతకాలం తర్వాత వాళ్ళు పోతారు, తండ్రి చనిపోతాడు, కొంత తల్లి పోతుంది, మనం పోతాం. కానీ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు,
ఉన్నంతకాలం వాళ్ళ ఎస్
వాళ్ళ దేవుళ్ళో చూసుకోవాలి. నాకు శోభన్ బాబు గారు చెప్పారు, నేను మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్లి కార్డు ఇవ్వటానికి వెళ్ళాను.
నాకు శోభన్ బాబు గారు చాలా డెప్త్ ఉన్న, అంత డెప్త్ ఉన్న మనిషి అని నాకు తెలియదు. ఆయన ఎంతసేపటికి హీరోగా చూసేవాళ్ళం కదా, అదే కదా పర్సెప్షన్, గ్లామర్ బాయ్ కదా ఆయన, సొగ్గాడు శోభన్ బాబు గారు అంటాం కదా, ఆయనకంటే అదే ఇష్టం ఉండదు.
గ్లామర్గా పాటలు పాడడం తప్ప. అవును
ఒక జనరేషన్ జనరేషన్ ఆయన ఫ్యాన్సే కదా.
అవును
నేను మా అన్నయ్య గారు అమ్మాయి కార్డు ఇవ్వటానికి వెళ్ళాను. ఆయన అప్పటికి సినిమాల నుంచి మానేశారు. ఈ వేరే వేరే చాలా విషయాలు మాట్లాడాను. One of had finest discussion ఆయనతో. అదే ఆయన ఎందుకో నేనంటే ఇష్టం అంటే ఆయనకి, ఎందుకంటే ఆయన ఏదో సీరియల్ చూసి ఆయన ఇంట్లో ఖాళీగా, అంటే అప్పటికి మారిపోయి ఇండస్ట్రీ వదిలేసిన తర్వాత ఆయనకు ఖాళీ దొరికేది, సీరియల్ చూసేవాడు. నన్ను ఆ సీరియల్ చూసి నా గురించి ఏదో అప్రిషియేట్ చేస్తే నేను సార్ సిద్ధాంతం ఆయన అప్రిషియేషన్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నన్ను కూడా చూస్తాడులే టీవీలో అనుకున్నా. ఆయన టీవీ సీరియల్ చూసేవాడు. ఆ మాటల సందర్భంలో ఒక మాట అన్నాడు ఆయన, నా బాబు గుర్తుపెట్టుకో, అమ్మ నాన్న ఎప్పుడు జాగ్రత్త చూసుకో, ప్రేమగా చూసుకో, ఇంకా వాళ్ళు వాళ్ళు నీకు ఆల్టర్నేటివ్ లేదు అమ్మ నాన్నకి, వాళ్ళు మాత్రం ప్రేమగా చూసుకోండి లైఫ్లో. అది అప్పటికి మేము అదే జోన్లో ఉన్నా కూడా అది ఇంకొంచెం ఒక గొప్ప వ్యక్తి మనకు చెప్పాడు, ఎంతో చెప్పారు మహానుభావుడు శోభన్ బాబు గారు.
కదా,
సో అలాంటి వ్యక్తులు చెప్తున్నారు. మేము ఆల్రెడీ దాంట్లోనే ఉన్నా కూడా అది ఇంకొంచెం ఇంకా బలంగా తయారవటానికి కారణం.
కరెక్ట్,
సో వాళ్ళది తప్పు కాదు, వాళ్ళు అలా ఉంటారు. నువ్వేమి నీ ఏం లోపం చేశాడని ఆ కోపం ఉంది ఉంది, సో what, ఏ నువ్వు మాట్లాడలేవా, నీ నోటికి ఏమైపోయింది, నీ గొంతుకు ఏమైపోయింది, పేరు కేసాడు ఎవడన్నా, అది చెప్తాడు. So any father is not failure, గుర్తుపెట్టుకో.
అర్థమైంది. అంటే Yes yes
Any father is not failure.
అంటే కమ్యూనికేట్ ఆయన కూడా చేసి ఉంటే మీకు రీచ్ అయ్యిండేది కదా అది.
చేయకపోతే ఏంటి, చేయకపోతే ఏంటి, చేయకపోతే ఏంటంటాను, నీ మాట్లాడు, నీ ఏనా భోంచేసావా, ఎరా ఎక్కడున్నావు, అది కమ్యూనికేషన్ కదా. అంటే always people think verbal communication communication అన్నా. There are non there is non verbal communication. ఏనా అని భుజం మీద చేయేస్తే అది ప్రేమ కదా. నానా స్కూల్కి వెళ్ళావా అని అంటే ప్రేమ కదా. ఎరా మార్క్స్ ఎలా వచ్చినాయి, ఎరా ఎట్లా ఉన్నావు, ఎన్ని ప్రేమ కదా. ఎంతసేపటికి వెర్బల్ కమ్యూనికేషన్ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి, నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంది కదా. అది అర్థం చేసుకునే జ్ఞానము నాలెడ్జ్ మాకు లేకపోవటం, I mean I can't say మిగతా నాకు లేకపోవటం నా మైనస్ పాయింట్. నేను అది ఒక్కటే ఆ ఒక్క పీరియడ్ ఆఫ్ ఆయన మిస్ అయ్యారని ఫీలింగ్ ఉంటుంది.
మీరు ఇండస్ట్రీకి వచ్చి అంటే your success megastar చిరంజీవిగా ఆయన సక్సెస్ అన్నది ఇంకా what you call incomparable success, incomparable.
ఆయన చాలా ఆనందం, చాలా.
ఆయన ఎప్పుడైనా మీ దగ్గరైనా కనీసం ఎక్స్ప్రెస్ చేశారా? ఆయనతో అని ఉండరు, చిరంజీవి గారితో అనే అవకాశం.
ఆయనతోటి కూడా అంటే ఆయన చాలా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర అన్నట్టు నాకు తెలుసు. తర్వాత మా దగ్గర కూడా ఆయనకి ఎట్లా ఉండేదంటే, మా అన్నయ్యని చూస్తే నా బిడ్డ ఇంత సాధించాడు, ఇంత తీసుకున్నాడు, ఆడికి ఏ ఎవరి ఎవరి రెస్పాన్సిబిలిటీ ఆడి మీద పెట్టకూడదు పెట్టకూడదు Naga Babu ని ఏదో చేయాలన్న ఆడేదో అంటాడు, Naga Babu ని ప్రొడ్యూసర్ చేస్తానంటాడు, వాడికి ఎందుకు లేనిపోయిన రెస్పాన్సిబిలిటీ? అరే నువ్వు చదువుకొని నువ్వేదో చెయ్యి, వాడి మీద ఎందుకు పడతావు? ఇంత స్ట్రిక్ట్ కూడా చాలా తిట్టేవాడు, ఎందుకురా వాడి గురించి పట్టించుకుంటావు, నీ సంగతి నువ్వు చూసుకో వాడే అది ఆయన చెప్పే చేత కదా ఆయనకి.
చెప్ చెప్పేవారు అలాగే
కానీ ఆయన బాధ ఏంటంటే నా పెద్ద కొడుకు మీద ఇంత బాధ్యత పడదు కదా, ఏ ఈడు చదువుకున్నాడు కదా, నువ్వు చదువు, నువ్వు చదువు, నువ్వు చదువు, వాడు అయ్యాడు కదా, నువ్వు కూడా అలాంటి అడిగేవాడు ఆయన. తర్వాత అన్నయ్యే మొండికేసి లేదు లేదు నేను వాడిని చూసుకుంటాను, నాకు కావాలి, నేను నాది బాధ్యత అని చెప్పి. అలాగే మా చెల్లి పెళ్లి బాధ్యతలు కానీ చిన్న మా అందరి మా అందరి బాధ్యత అన్నయ్య ఎప్పుడు తీసుకున్నాడో ఆయనకి ఎంత ఆనందం అంటే, నా కొడుకు కదా ఇంత బాధ్యతలు తీసుకున్నాడు, నేను వయసులో నెరవేర్చాద్దాం అనుకున్న బాధ్యతలని నా పెద్ద కొడుకు తీసుకున్నాడు. అందుకని అన్నయ్య అంటే అపారమైన గౌరవం, అపారమైన ఇష్టం. కానీ అన్నయ్యకి నాన్న చూస్తే చిన్న భయం ఉండేది. అంటే భయం అంటే ఎంత రిటైర్ అయిపోయినా సరే గౌ చిన్న భయం కూడా ఉండేది.
గౌరవం,
మా గౌరవం అనేది ఎట్లాగ ఉంటుంది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓ
నాన్నకేమో అన్నయ్య చూస్తే గౌరవం ఉండేది. అన్నయ్య నాన్న తెలియకుండా అన్నయ్య కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎందుకులే పెద్దోడితో అని చెప్పి కొంచెం భయపడేవాడు ఆయన కూడా. అన్నయ్య గబుక్కుని ఏదైనా ఉంటే మొహం మీద వేసేవాడు. కొంచెం వయసు వచ్చిన తర్వాత కొంచెం ఆయనకు కొంచెం చనువు వచ్చింది, ఆయన అడిగేవాడు. అలాగా నాన్న అన్నయ్య మధ్యలో ఒక చిన్న ఏంటంటది ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండేది. ఆయన ఏదన్నా అంటే ఈయన కొంచెం ఫీల్ అయ్యేవాడు, ఈయన అన్నయ్య ఏదన్నా నాన్న ఏదన్నా అంటే అన్నయ్య ఫీల్, ఆ చిన్న ఇది మళ్ళీ ప్యాసిఫై అంటే చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండేది. చాలా చాలా హ్యాపీ ఆయన అన్నయ్య విషయంలో. ఇంకంతకంటే నా నా పెద్ద కొడుకు కన్నా ఎవరు అంత బాధ్యత తీసుకుంటారు అనేది.
so you he was only concerned about ఇంత బాగా తన వంతు రెస్పాన్సిబిలిటీస్ ని నిర్వర్తిస్తున్నాడు పెద్ద కొడుకు అన్న యాంగిల్లోనే.
మొత్తం తీసుకుంటారు. ఇంకా అది అది ఇంకెలా ఉంటుంది ఇంకా
అంటే ఆయన పెద్ద కెరీరు, పెద్ద hero, highest remunerations, highest peak success, వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేది కాదేమోనా ఆయనకి?
అంటే ఆ ఆయన సక్సెస్ని ఆయన ది ఏదైతే ఆయన సాధించాడో కెరీర్ కీర్తిని అని ఆయన సంతోషపడాడు, చాలా ఆనందపడేవాడు. ఎంత ఆనందపడేవాడు అంటే ఆఖరికి ఆయన హైలీ ఇండిపెండెంట్ పర్సనాలిటీ, ఎవరి దగ్గరికి వచ్చేవాడు. అలాంటిది మా అన్నయ్య అడిగాడు, నాన్న రా నాన్న, నువ్వు అమ్మ అక్కడ ఉంటే నెల్లూరులో ఎలా ఉంటారు, రిటైర్ అయిపోయావు కదా, వచ్చారా నా దగ్గర ఉండి అంటే ఆ అన్నయ్య మాట కాదనలేక వచ్చేసాడు. కాకపోతే నా అన్నయ్య ఎంత గౌరవం అంటే నానంటే, నాన్న నువ్వు వచ్చినా నా ఇంట్లో ఉండకు నాన్న, నా దగ్గర ఉంటే నీకు ఇండిపెండెన్స్ ఉండదు, నేను ఒక ఇల్లు కొంటాను నీకోసం, అక్కడ ఉండు నువ్వు అమ్మ, నేనే వచ్చి ఉంటాను ఎప్పుడు, పక్క పక్కనే ఉండేవాళ్ళు. అలాగా ఆ నాన్నకి ఇవ్వాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రెస్పెక్ట్, ఆయన ఇండిపెండెన్స్ ఇండిపెండెంట్ యాటిట్యూడ్ ఆలోచన ఉంచుకుంటూ తను తన దగ్గర ఉంచుకున్నాడు.
Fantastic.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.